రెండో నెంబర్ రిట్టపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం. ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి.
ఇటు చూడు.
అబ్బో. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు. ఓకేనండి.
మూడు లక్షలు చిల్లర ఉన్నారు.
అయ్యా కానీ బెన్న టెంకాయ పట్టుకుని బయటికి రావాలి. అంటే దాని కింద పడింది చేయాలి. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్న ఆరో నెంబర్ విజిఆర్ బుల్స్ రేపటిగిరి ఏమలక్ష్మ నాయుడు గారు ఎర్రబాలెం రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలని మీరు. ఆహా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క కోర్టు ప్రాంగణం కానీ ఈ యొక్క లైటింగ్, సౌండ్ సిస్టమ్ మరియు బండ ఏర్పాటు చేశారు. కీర్తి శిష్యులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కైప వెంకట రమణారెడ్డి గారు, వారి యొక్క సతీమణి శివసాయి లక్ష్మి గారు ఈ యొక్క కోర్టు ప్రాంగణాన్ని మరియు లైటింగ్, సౌండ్ సిస్టమ్, బండ ఏర్పాటు చేసి మధ్య కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు. అడ్రస్ దూరంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఆహాహా ఏడో రౌండ్, మూడవ రౌండ్. ఆహా
ఏమండి ఏమండి ఏమండి
ఆహా.
బాగా దూరంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. లైన్ చూసుకోవాలి, అటు చివర లైన్ చూసుకోవాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. గుడి వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైంది. రైతు సేవలు ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎక్కడికి వచ్చేసిన రైతు సేవలు ప్రతి ఒక్కళ్ళు కూడా గుడి వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైంది. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం మొదలైందండి, ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలి. ఆహా ఏకా ఏకా ఆహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అయ్యా వెంకటయ్య గారు, తల తిప్పి కొట్టరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొప్పలు టచ్ చేయరాదు, చేతి కొట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా, వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు. ఆహా కేక ఆహా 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 ఏమో కేక ఆహా.
పడితే నీ ఏకం దర్రం తిరిగి కింద పడుతుంది ఆమె. అవి పైస మాము ఏదో ఈ మధ్య పూజాక అవి పెట్టింది పాము.
రావాలని తలపతి వారు ఈజీఆర్ బుల్స్ వెంకటేశ్వర హేమలత నాయుడు గారు ఎర్రబాలెం.
ఈయన కొట్టాలి, ఈయన కొడితే బండ కింద పడతాడు.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్న ఐదవ జతగా. ఆరో జత వారు విజిఆర్ బుల్స్ రేపటి హేమలతా నాయుడు గారు ఎర్రబాల గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఆలస్యం చేయరావండి. ఆహా ఆహా, ఆహా. సమయం నాలుగు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. తదుపరి జత రావాలంటే విజిఆర్ బుల్స్ ఓకే నుండి రెడీగా వచ్చేస్తున్నారు, కాడి కట్టుకోవాలి. ఆహా, సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఓకే, రెండు నిమిషములు. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా, ఏఖా ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఆహా,
బాబు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి రావాలి, తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా కర్ర ఎనిమిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, పది. బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము తొమ్మిది రౌండ్లు అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.